సర్వస్వరూపే సర్వేసి సర్వలోక నమస్కృతే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు నమస్కారములు. పోయిన ఎపిసోడ్లో మనము గాఢకూటమి గురించి, గాహమైత్వం గురించి మొదలైనటువంటి ఇవన్నీ తెలుసుకున్నాము. ఇక మిగిలినవి మనకు రాశి కూటము, నాడి కూటము, ఈ రెండు కూటాలు మనకు ముఖ్యంగా ఈ అష్టకూటంలో రావాల్సి ఉన్నవి. కాబట్టి అవి మరి ఎపిసోడ్లో తెలియజేయగలరని చెప్తున్నాను. ప్రస్తుతం ఇప్పుడు అందరికీ ఇబ్బందికరంగా ఉండేది, అందరికీ ముఖ్యమైనటువంటి విషయం గురించి నేను తెలియజేస్తున్నాను. అది ఏమిటంటే కుజదోష విచారం. లగ్నములో కుజదోషము అనేది ఉన్నదా లేదా అనే దాని గురించి మనము ఇప్పుడు ఆ సమస్యను గురించి మనము తెలియజేయాలనుకుంటున్నాను. దయచేసి అందరూ సావధానంగా విని అర్థం చేసుకొని దాన్ని అనుసరించాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను. ఇక్కడ ఈ యొక్క కుజదోషము అనేది ఎట్లా ఉంటుంది, మరి అది ఉంటే కుజదోషం ఉన్న వాళ్ళకు కుజదోషం ఉన్న వాళ్ళనే చేసుకోవాలా అనేటువంటి పాయింట్ శాస్త్రంలో ఇచ్చినాడు. మరి ఆ విధంగా పోతే ఎక్కడ చూసినా ఏ జాతకం చూసినా కుజదోషం కనబడుతుంది. కానీ దాన్ని మాత్రమే మనము గ్రహించకూడదు. దానికి ఎన్నో పరిహారాలు ఉన్నాయి. ఆ పరిహారాలను కూడా మనము గ్రహించి అవి తెలుసుకొని వాటిని అనుసరించి ఆ యొక్క జాతకాలకు కుజదోషం ఉందా లేదా అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకొని మనం జాతకాలు మనము వాళ్ళకు గుణాలు వేసేదే, లేకపోతే వాళ్ళకు కుజదోష విచారం గురించి చెప్పడము, ఇవన్నీ కూడా మనం చెప్తే వాళ్ళకు మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. లేకపోతే మనము దానికి పాలు పంచుకున్న వాళ్ళం అవుతాము. ఆ యొక్క దోషంలో మనం కూడా పాలు పంచుకున్నట్లు అవుతాము. ఆ యొక్క శుభకార్యాన్ని విఘ్నం చేసిన దాంట్లో మనం కూడా ఒకరి వాళ్ళు అవుతాం. కాబట్టి చెప్పేటప్పుడు కుజదోషం ఉందా లేదా అనేది చాలా పరిశీలించాలి. దాని గురించి తెలియజేస్తాను. 100కి 99 భాగాలు కుజదోషాలు ఏ జాతకాలకు ఉండవు. ఎందుకంటే పరిహారాల ద్వారా ఆ యొక్క కుజదోషం అనేది నివృత్తి అయిపోతుందని శాస్త్రంలో కూడా చెప్పినారు. ఈ శాస్త్రం అంతా కూడా మనకు అనుకూలంగా ఉందే కానీ ప్రతికూలంగా లేదు. ఏదో కదాచిత్తు 100కి ఒకటో రెండో అటువంటివి తేలవచ్చును కానీ ఎక్కువ భాగము ఈ యొక్క కుజదోషం గురించి మనము చింతించవలసిన పని లేదు. ఒకవేళ కుజదోషం ఉందా దానికి పరిహారాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ పరిహారాలు మనం చేసుకుంటే ఆ కుజదోషం నివృత్తి అయ్యి లక్షణంగా వారి యొక్క సంసారాలు బాగా ఉంటాయనేటువంటి ఒక విషయం కూడా శాస్త్రంలో విదితం చేశారు. కాబట్టి దాని గురించి ముందు మనం తెలుసుకుందాం. కుజదోషము, దీన్ని మన ప్రాంతం అంతా కూడా కుజదోషము అంటాము. అక్కడ తమిళనాడు అయిపోతే అక్కడ శవ్వాయి దోషము అని అంటారు. అక్కడ శవ్వాయి అంటే వాళ్ళకు కుజుడు అనమాట. మనకు ఇక్కడ కుజుడు అంగారకుడు అని. ఈ కుజుడు వచ్చేసి ఎవరు ఎట్లా అని అంటే, ఈ కుజుడు అనగా ఈ కుజునికే అంగారకుడు అనేటువంటి యొక్క పేరు కూడా ఉంది. అంగారకో భౌమో లోహితాక్షో మహీసుత అని ఉంది. మహీసుతుడు అని కూడా ఉంది. మహి అంటే భూమి, ఈ కుజుడు భూమి పుత్రుడు అనేటువంటిది కూడా ఉంది. కాబట్టి ఈ భూమిపుత్రుడు ఏ విధంగా వచ్చినాడు అని అంటే, ఈ కుజుడు శివుని యొక్క స్వేదరంధ్రములో ద్వారా ఈయన భూదేవికి జన్మించినాడు అనేటువంటి యొక్కది మన శాస్త్రంలో కొంత తెలియజేసినారు. కాబట్టి ఈయన ఈ కుజుడు పరాశక్తితో సమానమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు, అంత గొప్పవాడు అనమాట. అందుకే ఈ కుజదోషాన్ని ఎక్కువగా పెట్టాడు. ఈ కుజదోషము గురించి మనము ఇంతగా ఆలోచన చేయాల్సి వస్తా ఉంటుంది అనమాట. అంత శక్తివంతుడు అనమాట. వాస్తవంగా కుజుడు క్రూరగ్రహం, గ్రహాల్లో కుజుడు క్రూరగ్రహము. అటువంటి వాడు అంత శక్తివంతుడు ఏ ఏ స్థానాల్లో ఉంటే ఈ యొక్క దోషం అనేది కుజదోషం వస్తుంది అనేది ముందుకు ముందుకు మీకు తెలియజేయగలుగుతాను. కాబట్టి అటువంటి వాడు ఈ విధంగా మనకు ఏ ఏ స్థానంలో ఉన్నాడనేది కొద్దిగా మనం ఆలోచించి అది ఉందా లేదా, కుజదోషం ఉందా లేదా అని ఆలోచించుకొని ఉన్నప్పటికీ కూడా దానికి పరిహారం ఉంటే మనం దాన్ని అనుసరించి ప్రజలకు చెప్పవలసిగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఎవరి జాతకంలో అయినా కుజుడు 10వ ఇంట్లో ఉన్నాడంటే ఆ జాతకం చాలా యోగిస్తుంది అని కూడా ఉంది. దాన్నే దశమాంగారక యోగము అని అంటారు. అటువంటి యోగం ఉండే వాళ్లకు జీవితంలో తిండి గుడ్డలకు పేరు ప్రతిష్టలకు కూడా ఇబ్బంది ఉండదు. అది కూడా ఆ కుజుడు ఉండవలసిన స్థానాలు ఉంటే ఇంకా బాగా మనకు మంచి ఫలితాలను ఇస్తాడు అనేది జాతకరీత్యా మనము గ్రహించుకోవాల్సి వస్తుంది అన్నమాట. కావున ఈ యొక్క కుజుడు ఎక్కడ ఉంటే ఈ కుజదోషం వస్తుంది అనేది ముందు మనము తెలుసుకున్నాము. ధనే వ్యయే చ పాతాళే జామిత్రే చ అష్టమే కుజౌ స్త్రీణాం భర్తృ వినాశనం స్యాత్ పుంసాం భార్యా వినాశనం అనేటువంటి యొక్క శ్లోకం ఉంది. అంటేనే ధనే అంటే రెండవ స్థానం, జాతకంలో రెండవ స్థానం. వ్యయేచ అంటే 12వ స్థానం, పాతాళం అంటే 4వ స్థానం, జామిత్రే అంటే 7వ స్థానం, అష్టమే అంటే 8. అనగా 2, 4, 7, 8, 12 ఈ స్థానాలలో కుజుడు జాతకములో అట్లా వధువు జాతకము కావచ్చు, ఇట్లా వరుని జాతకంలో కావచ్చు, ఈ రెండు జాతకంలో ఎవరి జాతకంలో ఉన్నా కూడా కుజ దోషముండును అనేటువంటిది మనకు శ్లోకంలో ఇచ్చిన. మరి ఆ కుజదోషాన్ని ముందు తెలుసుకున్న తర్వాత దానికి ఈ దోషం వర్తిస్తుందా లేదా అనేది కూడా మనం తెలుసుకొని చెప్పవలసి వస్తుంది అనమాట. అప్పుడే మనము ఆ జాతకానికి మనము న్యాయం చేసిన వాళ్ళము అవుతామన్నమాట. ఇప్పుడు ఈ కుజదోషము ఏ ఏ స్థానాల్లో ఉంటుంది అనేటువంటి విషయం చెప్పినాను. మరి ఈ కుజదోషానికి పరిహారాలు ఎట్లా ఉంటాయి అనేటువంటి విషయాన్ని ముందు ఎపిసోడ్లో మీకు తెలియజేస్తాను.